హాయ్ అండి, welcome back to our channel Druvajashvita Telugu vlogs. ఇది వచ్చేసి మా పోలం తల్లి అమ్మవారి సంబరం, అంటే పోలం తల్లి తీర్థం రోజు వ్లాగ్ అనమాట.
ఎప్పుడు ఇలా రెండు బొట్లు అయితే పెడతాము. ఒకటైతే ఎప్పుడు పెట్టే పోలం తల్లికి, ఇంకోటేమో మొత్తం 101 దేవతలకి అని చెప్పి రెండు నైవేద్యాలు అయితే పెడతాము. మొత్తం అందరి దేవతలకి ఇలాగే చెప్పుకుని నైవేద్యం అయితే పెడతాము. నేను నైవేద్యం పెట్టిన వెంటనే అమ్మవారిని ఏమీ డిస్టర్బ్ చేయట్లేదు. అమ్మవారు తినేసిన తర్వాతే డోర్ ఒకసారి కొట్టి అప్పుడు ఓపెన్ చేశాను. అప్పుడు వీడియో తీస్తున్నానండి. ప్రతి ఇయర్ అయితే అత్తయ్య గారే నైవేద్యం పెట్టేవారు. మేము వెనకాలండి హెల్ప్ అయితే చేసేవాళ్ళం. ఫైనల్గా దండం పెట్టుకునేవాళ్ళం. అత్తయ్య గారు మావయ్య గారు ఏరు రామేశ్వరం వెళ్ళారు. అందుకనే నేనే తెల్లవారుజామునే లేచి ఇవన్నీ రెడీ చేసుకుని నైవేద్యం అయితే పెట్టాను. గ్రామ దేవతలకి కంపల్సరీ కోడైతే మొక్కుకుంటారు కదా. మొక్కు అయిపోయిన తర్వాత మా హస్బెండ్ అయితే కట్ చేయించి తీసుకొచ్చారు. నేను శుభ్రంగా కడిగి ఆ చికెన్ అయితే మ్యాగ్నేట్ చేసి 1 అవర్ పక్కన పెట్టేసుకున్నాను. మా అన్నయ్య వాళ్ళు వస్తున్నారు, అందుకనే దమ్ బిర్యానీ చేద్దామని చికెన్ అయితే మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాను. మ్యాగ్నేట్ చేసిన తర్వాత చికెన్ స్టవ్ మీద పెట్టుకుని స్లో ఫ్లేమ్ మీద అయితే ఉడికిస్తున్నాను. ఈ లోపల రైస్కి అయితే వాటర్ పెట్టుకున్నాను. దమ్ బిర్యానీ అందరు చేసినట్లుగానే మసాలా అన్నీ వేసి వాటర్ పూర్తిగా బాయిల్ అయిపోయిన తర్వాత 1 అవర్ ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ కూడా అందులో వేసి 75 నుంచి 80% ఉడికిన తర్వాత మ్యాగ్నేట్ అయిన చికెన్లో లేయర్ మెథడ్లో వేసి కలర్ కోసం పాలల్లో నానబెట్టుకున్న కుంకుమ పువ్వుని ఎల్లో కలర్ వస్తుంది కదా, ఆ కలర్ని అయితే పైన చల్లుకుని ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా పైన చల్లుకుని ఆవిరిపోకుండా దమ్ము కోసం అయితే పైన వెయిట్ పెట్టుకోవాలి. కుంకుమ పువ్వు లేకపోతే లెమన్ ఎల్లో ఫుడ్ కలర్ ఉంటుంది కదా, దాన్ని కొంచెం పచ్చిపాలలో కలుపుకుని అది కూడా కలర్ కోసం అయితే వేసుకోవచ్చు. దమ్ బిర్యానీలో ఇలా కలర్ వేసుకుంటేనే చూడడానికి బాగుంటుంది, తినాలనే ఫీలింగ్ వస్తుంది. మూత పెట్టేటప్పుడే నెయ్యి ఆయిల్ వేసాను. ఒకసారి దమ్ పెట్టిన తర్వాత మళ్ళీ మూత ఓపెన్ చేయకూడదు. 25 మినిట్స్ తర్వాత అయితే బాగా కుక్ అవుతుంది. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక 10 నిమిషాలు అయితే దాన్ని వదిలేయాలి. అప్పుడు బాగా ఉడుకుతుంది. వెంటనే ఓపెన్ చేసి చూస్తే ఆ రైస్ అయితే బ్రేక్ అయిపోతుంది. పిల్లలైతే ఆకలేసి వెంట వెంటనే తిరిగేశారు నా వెనకాల. ముందుగా మా హస్బెండ్కి అయితే హాట్ బాక్స్లో తీసేస్తున్నాను, దాని తర్వాత చేస్తా అన్నారు. ఈ నార్మల్ బిర్యానీ అయితే త్వరగా అయిపోద్ది. ఈ దమ్ బిర్యానీ అయితే మ్యాగ్నెటిక్ ప్రాసెస్ అది కొంచెం ఎక్కువ టైం పడుద్ది. కాకపోతే టేస్ట్ వైజ్గా అయితే దమ్ బిర్యానీ చాలా బాగుంటుంది. మా ఇంట్లో అయితే ఎక్కువ శాతం దమ్ బిర్యానీ ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. ఇప్పుడైతే పిల్లలకు కూడా సర్వ్ చేస్తున్నాను. అన్నయ్య వదిన పిల్లలు వచ్చారు కదా, ధ్రువంత్కి వీళ్ళందరూ ఇప్పుడే తినేస్తున్నారు. వాళ్ళకైతే సర్వ్ చేసి పెడుతున్నాను.
మా ఆడపడుచు వాళ్ళు వస్తా అన్నారు. మా వదినకేమో కుదరలేదు, అందుకే రాలేదు. మా ఆడపడుచు అయితే వంట బాగా చేస్తారు, ఒకవేళ వస్తే తనే వండేస్తారు. మొత్తం అందరికీ కలిపి వండుదాము అని ముందు ప్లాన్ చేసుకున్నాను. వాళ్ళు రాకపోవడంతో ఇంకా అన్నయ్య వాళ్ళకి మాకు కలిపి అయితే నేనే కుక్ చేసాను. ఈ సంవత్సరమే నేను నైవేద్యం పెట్టుకున్నాను. ప్రతి సంవత్సరం అత్తయ్య వాళ్ళు అందరం కలిపి పెట్టుకునేవాళ్ళము. వదిన వాళ్ళు కూడా వచ్చేవారు. అన్నయ్య వాళ్ళు వచ్చారు కాబట్టి సరిపోయింది. లేకపోతే ఈ సంబరం రోజునైతే మాకు చాలా డల్గా ఉందును. కనీసం వాళ్ళైనా వచ్చారు, అందుకనే కొంచెం హ్యాపీగా అనిపించింది. లేకపోతే ఆ రోజంతా డల్గానే అనిపించేది. పండగల టైంలో ఇంటి నిండా జనం ఉంటేనే చేసుకోవాలనిపిస్తుంది. ఎవరో లేకపోతే ఏదో డల్ ఫీలింగ్ అయితే ఎక్కువగా ఉంటుంది. ఈ వీడియో మొత్తాన్ని మున్నియే రికార్డ్ చేసింది. మున్ని అంటే మా అన్నయ్య గారి పెద్దమ్మాయి అనమాట. ఈ తీర్థం మంగళవారం రోజున జరుగుతుంది కదా. నేనైతే మంగళవారం నాకు ఉపవాసం అండి. నేను నాన్ వెజ్ తినను. ఎలా వస్తుందో ఏటో అని టెన్షన్ పడుతూనే వండాను. మధ్య మధ్యలో వదిన కూడా హెల్ప్ చేసింది. ఇద్దరం కలిపి అయితే వండాము. టేస్ట్ పిల్లల్ని అడుగుతున్నాను ఎలా వచ్చిందని, వాళ్ళైతే చాలా బాగా వచ్చిందన్నారు. నాన్ వెజ్ ఐటమ్స్ ఏం తిన్నా మనకు కంపల్సరీ డ్రింక్ అయితే ఉండాలి కదా. ఫైనల్గా డ్రింక్ కూడా వేసిచ్చాను. అందరూ అయితే భోజనాలు చేసేసారు. భోజనాలు అయిపోయిన తర్వాత కొంచెం సేపు కూర్చొని కబుర్లు అయితే చెప్పుకుంటున్నాము. అన్నయ్య నేను ఏ కబుర్లు చెప్పుకుంటున్నామో. వదిన లోపల ఉందండి. పిల్లలందరూ ఆడుకుంటున్నారు. ధన్య జాస్వితని ఆడిపిస్తుంది. ధ్రువంత్ ఏదో జోకులు వేస్తున్నాడు మున్నితోటి. వాళ్ళిద్దరూ ఏ జోకులు వేసుకుంటున్నారు. అన్నయ్య వాళ్ళు ఊళ్ళోనే కాబట్టి, అన్నయ్య వాళ్ళు మాది ఊళ్ళోనే కాబట్టి వాళ్ళ ఇంటికి వెళ్ళి వస్తా అన్నారు. సాయంకాలం అయితే సంబరంలో తిరగడానికి అయితే బాగుంటుంది కదా. జైంట్ వీల్ అవి అప్పుడే తిప్పుతారు కదండి. పిల్లలకైతే అవి ఎక్కాలనే ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే మధ్యాహ్నం వల్ల ఇప్పుడైతే తిప్పరు. అందుకే సాయంకాలం మళ్ళీ వస్తామని చెప్పి వాళ్ళైతే వెళ్తామన్నారు. మా వదిన నాకు హెల్ప్ చేసింది. మా వదిన నేను పనంతా చక్క పెట్టేసుకున్నాము. సాయంకాలం మళ్ళీ పోలం తల్లి అమ్మవారు ప్రతి ఇంటికి, అంటే మా సైడు ప్రతి ఇంటికి వస్తారు కదా, ఆమె వచ్చేటప్పటికి పని అయిపోవాలని చెప్పి వదిన నేను అయితే చక్క పెట్టేసాము. ఇంకా సాయంకాలం ఏం పని లేదు, వంట చేయవలసిన పని కూడా లేదు. మా మాటలు డైరెక్ట్గానే పెట్టేద్దును, కాకపోతే గుడి దగ్గర మాలనే సాంగ్స్ అవి వినిపించిపోతున్నాయి. అవి పెడితే మళ్ళీ కాపీరైట్స్ ఏమైనా వస్తాయేమోనని డైరెక్ట్గా పెట్టకుండా నేను మాట్లాడైతే వీడియో పెడుతున్నాను.
వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను జాష్వితని పడుకోబెట్టేసాను. తను పడుకుంది. తర్వాత నేను టీ తాగేసి అప్పుడైతే మేము రెడీ అయిపోయి గుడికైతే వెళ్తాము. పొద్దున్నుంచి దర్శనానికి వెళ్ళలేదు. అస్తమానం మేము పోలం తల్లి దర్శనానికి అయితే వెళ్తూనే ఉంటాము. కానీ తీర్థం రోజున కూడా దండం పెట్టుకుంటే మంచిది కదా అని తీర్థం రోజునే మేము చీర అది పెట్టుకుంటాను. కంపల్సరీ ప్రతి ఇయర్ తీర్థ రోజు అయితే గుళ్ళోకి వెళ్తాను. దర్శనానికి వెళ్ళేటప్పటికే 4 అలా అయిపోయింది. మార్నింగ్ అయితే జనం తక్కువగా ఉంటారు, ఈవినింగ్ మళ్ళీ జనం చాలామంది ఉన్నారు. మేమైతే నార్మల్గానే దర్శనానికి అయితే వెళ్ళాము. బయట డెకరేషన్ అది ఎలా చేశారో చూద్దామని అలా వెళ్ళాము. డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు. ఇంకా వీళ్ళే అండి అసలైన పోలం తల్లి అమ్మవారు, ఎప్పటి నుంచో ఉన్న విగ్రహాలు ఇవి. లోపల విగ్రహం పెద్ద విగ్రహం ఉంటుంది కదా, అదేమో తర్వాత కట్టిందే. కాకపోతే ఈ గుడి అంతా 2 years అవుతుంది రీమోడలింగ్ అయితే చేసి. అంతకుముందు విగ్రహంకి ఇప్పటికీ కొంచెం తేడా ఉంటుంది. ఈ విగ్రహం కూడా చాలా బాగుంటుందండి. శ్రావణ మాసంలో అమ్మవారి పుట్టినరోజు జరుగుతుంది. అప్పుడు ఈ తీర్థ రోజున పోలం తల్లిని మొత్తం నగలతో అయితే అలంకరిస్తారు. నేను పోలం తల్లికి చీర, బ్లౌజ్ పీసు, గాజులు అవి పెట్టుకున్నాను. అత్తయ్య గారు కూడా వెళ్ళేటప్పుడే చీర అది ఇచ్చారు. ఇద్దరికి కలిపి ఒకేసారి పెట్టేశాను. మా హస్బెండ్ జాష్విత ఇద్దరూ కలిసి బయట కూర్చున్నారు. దర్శనం అయిపోయిన తర్వాత ఒకసారి తీర్థం అంతా చూద్దామని వెళ్తున్నాము. తీర్థంలో అన్ని తీర్థాల్లాగే చాలా వెరైటీ బొమ్మలు అయితే వచ్చాయి. డిబ్బీలు గట్రా చాలా వెరైటీలు ఉన్నాయండి, చాలా బాగున్నాయి. దేవుడి ఫోటో ఫ్రేమ్స్, ఇంకా విగ్రహాలు, ఇంకా చాలా వెరైటీ బొమ్మలు అయితే ఉన్నాయి. 4 అయింది కాబట్టి ఇంకా జైంట్ వీళ్ళు ఇవి ఉంటాయి కదండి, అవన్నీ ఏమి ఇంకా స్టార్ట్ చేయలేదు. 6 ఆ టైం కల్లా స్టార్ట్ అవుతాయి అనుకుంటాను. జాష్వితకి నాకు కొన్ని థింగ్స్ అయితే తీసుకున్నాను. మనం ఆడవాళ్ళు ఎక్కడికి వెళ్ళినా ఈ హెయిర్ క్లిప్స్ అవి ఎక్కడ చూసినా వదలం కదా, అవైతే కొన్ని షాపింగ్ అయితే చేశాను. మధ్యలో కేరళ వాళ్ళ పెర్ఫార్మెన్స్లు అవి పెట్టారు, అవన్నీ కూడా చూసి మేము వచ్చేసాము. ధ్రువంతో రంగుల రాట్నం ఎక్కితే మా హస్బెండ్ కూడా ఎక్కారండి. చెప్పాలంటే పెద్ద పెద్ద జైంట్ వీల్ వాటికన్నా కూడా ఈ రంగుల రాట్నం ఫాస్ట్గా తిప్పుతారు. పెద్ద పెద్ద వాటికన్నా ఇదేమి తక్కువేం కాదు, ఇది కూడా చాలా కొలు తిరిగిపోతాయండి. చెప్పాలంటే ఇదే ఎక్కువగా వికారం వచ్చేస్తుంది.
ఈ రంగుల రట్నం మీద గుర్రాలు ఎక్కితే ఎక్కడ పడిపోతారో అని నాకు భయం వేస్తుందండి. ఇంకా ఎక్కువగా తిరగలేదు, ఇంటికి వచ్చేసామండి. రంగుల రట్నం ఎక్కి తిరిగే లోపల మా హస్బెండ్ కొలు తిరిగిపోయినాయి అంట, ఇంకెందుకులే అని చెప్పి తిరగడం అని ఇంటికి వచ్చేసాము. ఈ లోపల అన్నయ్య వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళు కూడా ఇప్పుడు తీర్థంలో తిరగడానికే వచ్చారు. నైట్ అయితే లైటింగ్ అది పెడతారండి, చాలా బాగుంటుంది. పోలం తల్లి అమ్మవారి తీర్థం అయితే చాలా బాగా చేస్తారు. అన్నయ్య వాళ్ళతో ధ్రువంత్ కూడా వెళ్ళాడు. మేమైతే ఇంటి దగ్గరే ఉండిపోయాము. నైట్ ఇప్పుడు 6:30 ఆ టైం కల్లా పోలం తల్లి అమ్మవారు వస్తారు కదా, వాళ్ళకి నీళ్లు వేయాలండి. పసుపు నీళ్లు కలిపి వేయాలి, బొట్లు అవి పెడతారు. అందుకే మేము ఇంటికి వచ్చేసాము. నేను జాస్వితకి భోజనం తినిపించేసాను. ఇది మళ్ళీ వెళ్ళే లోపల టైం పడుతుంది కదా అని జాస్విత తినిపించేస్తే నాకు పని అయిపోద్దండి. పోలం తల్లి అమ్మవారి జాతర బాగా చేస్తారు. మా ఊర్లో ఇంకో 2 తీర్థాలు అయితే జరుగుతాయి. ఆ రెండు కూడా దీని మీద కొంచెం చిన్నవే చేస్తారు, ఇదే పెద్దది చేస్తారు. ముత్యాలమ్మ అమ్మవారి సంబరంలాగే పోలం తల్లి సంబరానికి కూడా గరగలు ఇంకా అమ్మవారి పూనిన వాళ్ళు వస్తారు. ఇంటి దగ్గర మేము ముగ్గురే ఉన్నాము, జాస్విత, నేను, మా హస్బెండ్ అనమాట. ఈ వీడియో అంతా మా ఇంటి పక్కన అబ్బాయి తీసాడు, పునీత్ అని, ధ్రువంత్ వాళ్ళ ఫ్రెండ్. ధ్రువంత్ కూడా మా అన్నయ్య వాళ్ళతో తీర్థంలోకి వెళ్ళిపోయాడు కదా. ఈ సంవత్సరం అత్తయ్య గారు వాళ్ళు లేకపోవడం వల్ల మాకు కొంచెం డల్గానే అనిపించింది. పసుపు నీళ్ళు వేసి బొట్లు పెట్టించేసుకున్నామండి. ఇది అయిపోయిన తర్వాత వెనకాలే గరగలు వస్తాయి. గరగలు ఇంటి ముందు ఆడితే ఇంట్లో మంచిదండి. అందుకనే ప్రతి ఒక్కరూ అయితే గరగలను ఇంటి ముందు ఆడించుకుంటారు. ఈ గరగలను కూడా నెత్తి మీద పెట్టుకుంటే చాలా శుభమని చెప్పి చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు కూడా పెట్టించుకుంటారండి. కొంచెం దూరం అయితే నడుస్తారు. ఇలా గరగలను అవి నెత్తి మీద పెట్టుకుని వెళ్తే ఆరోగ్య ఇష్యూస్ అవి ఉండవండి. ఇదే అండి మా పోలం తల్లి అమ్మవారు వ్లాగ్. మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. జాస్విత మా వదిన తెచ్చిన లైటింగ్ బ్యాండ్ పెట్టుకుని చాలాసేపు అయితే ఆడుకుంది.